నీట్ యూజీ 2024 నెట్ పరీక్షల నిర్వహణలో అవకతవకలపై కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సిబిఐ దర్యాప్తు ప్రారంభించింది. ప్రాథమిక ఆధారాలను సేకరించిన తర్వాత నిజ నిర్ధారణకు 4 దశల్లో విచారణను చేయనుంది సిబిఐ. పరీక్షల్లో అక్రమాలకు చెక్ పెట్టేందుకు యూపీఎస్సీ ఏఐ సాంకేతికతను వినియోగించనుందా? ఏఐ టెక్నాలజీతో పరీక్షలో అక్రమాలకు ఏమాత్రం అవకాశం ఉండదా?
నీట్ యూజీ 2024 నెట్ పరీక్షల నిర్వహణలో అవకతవకలపై కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సిబిఐ దర్యాప్తు మొదలుపెట్టింది. ఇప్పటికే లీకేజీకి ప్రధాన కేంద్రాలుగా అనుమానిస్తున్న బీహార్, గుజరాత్ రాష్ట్రాలకు ప్రత్యేక బృందాలను పంపించింది సిబిఐ. ప్రాథమిక ఆధారాలను సేకరించిన తర్వాత లోతుగా దర్యాప్తు చేపట్టనుంది. మొత్తం 4 దశల్లో సిబిఐ దర్యాప్తు చేపట్టనున్నట్లు తెలుస్తోంది. ప్రశ్నాపత్రం తయారీ నుంచి వాటి ముద్రణ, దేశవ్యాప్తంగా వివిధ పరీక్షా కేంద్రాలకు వాటిని ఎలా పంపించారు వంటి తదితర కోణాల్లో దర్యాప్తు చేపట్టనుంది సిబిఐ. అంతేకాదు, పరీక్షల నిర్వహణ అంశంలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిబంధనలను ఖచ్చితంగా పాటించిందా, గోప్యతకు భంగం వాటిల్లే విధంగా ఎక్కడైనా ఉల్లంఘనలకు పాల్పడిందా, నీట్ యూజీ పరీక్షను ఆన్లైన్లో నిర్వహించినందున సాంకేతికంగా ఏమైనా చొరబాటు జరిగిందా అనే పలు కోణాల్లో విచారణను వేగవంతం చేసింది. నీట్ పరీక్షా పత్రం రూపకల్పన నుంచి ప్రింటింగ్, రవాణా, పరీక్షలకు ముందు వాటికి భద్రత కల్పించిన వారందరినీ అవసరం మేరకు సిబిఐ విడివిడిగా విచారించే అవకాశం ఉంది. వీరందరిపై సిబిఐ ప్రత్యేక దృష్టి సారించింది. వీరి ద్వారా ఏ దశలోనైనా ప్రశ్నాపత్రం బయటకొచ్చే అవకాశం ఉందని, కేసు దర్యాప్తులో వీరు కీలకమని సిబిఐ భావిస్తోంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఈ రెండు కేసుల్లో మొత్తం 1000 మంది పేర్లు, వారి మొబైల్ నెంబర్లను సిబిఐ ట్రేస్ చేస్తోంది. పరీక్షా పత్రాల లీకేజీతో వారికి ఏమైనా సంబంధం ఉందేమో అనే విషయంపై ఆరా తీస్తోంది. దేశవ్యాప్తంగా నీట్ యూజీ 2024ను ఆన్లైన్ విధానంలో నిర్వహించారు. మొత్తం 24 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. మరోవైపు నెట్ పరీక్షను దేశవ్యాప్తంగా పలు కేంద్రాల్లో పెన్ను, పేపర్ విధానంలో నిర్వహించగా 9 లక్షల మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. దేశంలో కీలక ఎగ్జామ్స్ పరీక్షా పత్రాల లీక్ వ్యవహారంపై కేంద్ర ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో పరీక్షల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా చర్యలు చేపట్టేందుకు సిద్ధమవుతోంది యూపీఎస్సీ. నీట్, నెట్ పరీక్షల్లో అవకతవకలు జరిగాయని ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కీలక చర్యలకు ఉపక్రమించింది. యూపీఎస్సీ నిర్వహించే వివిధ పరీక్షల్లో చీటింగ్ను నిరోధించేందుకు ఫేషియల్ రికగ్నిషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సీసీటీవీలతో పర్యవేక్షణ వ్యవస్థలను రూపొందించుకోవాలని నిర్ణయించింది. ఈ సాంకేతికతల కోసం అనుభవమున్న ప్రభుత్వ రంగ సంస్థల బిడ్లను ఆహ్వానించేందుకు సిద్ధమైంది. కేంద్ర సర్వీస్ ఉద్యోగుల నియామకాల కోసం యూపీఎస్సీ, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లతో సహా దాదాపు 14 కీలక పరీక్షలను నిర్వహిస్తుంది. ఏటా దాదాపు 26 లక్షల మంది పోటీ పడుతుంటారు. వీటిని పర్యవేక్షించడంతో పాటు పారదర్శకంగా నిర్వహించేందుకు ఎప్పటికప్పుడు సాంకేతికతను ఉపయోగిస్తుంది. ఈ క్రమంలోనే ఆధార్ ఆధారిత వేలిముద్రల ధృవీకరణ, అభ్యర్థుల ముఖ గుర్తింపు, ఈ అడ్మిట్ కార్డుల QR code scanning, AI ఆధారిత సీసీటీవీలతో పర్యవేక్షణ వ్యవస్థలను ఉపయోగించుకోనుంది. పరీక్షా కేంద్రంలోని ప్రతి గదిలో ఎంట్రన్స్, ఎగ్జిట్ గేట్లు, కంట్రోల్ రూముల వద్ద ఇలా అవసరమైన చోట కెమెరాలను ఏర్పాటు. కెమెరాలు ఆఫ్లైన్లోకి వెళ్లిపోయినా పరీక్షకు ముందు, ఆ తర్వాత గంట వరకు గదిలో ఎటువంటి అనుమానాస్పద కదలికలు ఉన్నా, పరీక్షా వ్యవధి ముగిసిన తర్వాత ఇన్విజిలేటర్ అక్కడి నుంచి కదలకున్నా వెంటనే ఉన్నతాధికారులను అప్రమత్తం చేసే సాంకేతిక వ్యవస్థను ఏర్పాటు చేయనుంది. పరీక్షల్లో చీటింగ్, అక్రమాలు జరిగినా ఇన్విజిలేటర్ లేని సమయంలో ఏఐ వెంటనే అలర్ట్ ఇచ్చేలా ఏర్పాటు, అభ్యర్థుల అవకతవకలకు పాల్పడే అవకాశాలను అడ్డుకోవడం, పరీక్షల ప్రక్రియను పటిష్టపరిచే ఉద్దేశంతో ఈ చర్యలు చేపట్టినట్లు యూపీఎస్సీ వెల్లడించింది. నీట్, నెట్, గ్రూప్స్, ఇతర పోటీ పరీక్షలు, ఉద్యోగ పరీక్షల పేపర్ లీక్తో కేంద్ర ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పరీక్షల విషయంలో విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మన దేశంలో విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిందనే విమర్శలు సైతం వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఏ పరీక్ష ఎప్పుడు లీక్ అవుతుందో, ఏ పరీక్ష ఎప్పుడు క్యాన్సిల్ అవుతుందోననే భయం విద్యార్థులు, పోటీ పరీక్షలు రాసే వారిలో నెలకొంది. అందుకే పరీక్షలను పారదర్శకంగా, పటిష్టమైన భద్రతతో నిర్వహించాలనే డిమాండ్ చాలా కాలంగా వినిపిస్తోంది. అయినప్పటికీ నిత్యం ఏదో ఒక పరీక్షా పేపర్ ఆన్లైన్లో దర్శనమివ్వడం, దీంతో ఆ ఎగ్జామ్ రాసిన వారి భవిష్యత్తు అగమ్యగోచరంగా మారడం సర్వసాధారణమైపోయింది. ఇలాంటి ఘటనలు మళ్లీ మళ్లీ రిపీట్ కాకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలకు సిద్ధమవుతోంది. ఇప్పటికైనా పరీక్షల వ్యవస్థపై విద్యార్థులకు పూర్తి నమ్మకముంచేలా ప్రభుత్వం ఆధునిక టెక్నాలజీ సాయంతో పరీక్షల్లో అవకతవకలకు ఆస్కారం లేకుండా నిర్వహించాల్సిన అవసరముంది.
పరీక్షల్లో అవకతవకలకు చెక్ పెట్టేందుకు యూపీఎస్సీ ఏఐ సాంకేతికతను వినియోగించేందుకు సిద్ధమవుతోంది. అత్యాధునిక టెక్నాలజీని వినియోగించి పరీక్షల్లో అవకతవకలకు అవకాశం లేకుండా చేసేందుకు ప్రయత్నిస్తోంది.